హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అనుష. నేను ఈరోజు మీకు చూపిస్తున్న రెమెడీ చికెన్ కర్రీ. చాలా టేస్టీ అండ్ స్పైసీగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఇప్పుడు ముందుగా చికెన్ తీసుకోవాలి, బాగా కడగాలి వాటర్లో. గ్రేవీ కోసం టమాటాలు, చిల్లీస్, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసి కొంచెం మగ్గనివ్వాలి. చిల్లీస్, ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ, కొబ్బరి నోట్లో నూరితే చాలా టేస్ట్ వస్తుందండి. అంతా కలిపి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గబెట్టాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. మసాలా స్మెల్ ఏమన్నా వస్తే పోతుంది.
పచ్చి మసాలా స్మెల్ రాకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గబెడితే కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా బాగా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం బాగా మగ్గనివ్వాలి. అలాగే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ కర్రీ ఎంతసేపు మగ్గనిస్తే కర్రీ ఎంత టేస్ట్ వస్తుందండి. చికెన్ కర్రీ కొంచెంసేపు మగ్గనిచ్చాక రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసాక ముక్కలకి బాగా పట్టేలాగా తిప్పుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కర్రీ ముందే వండేటప్పుడు తక్కువ సాల్ట్తో యాడ్ చేసి వండితే చాలా మంచిదండి. లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు.
కర్రీ ఉడికిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్ట్ వస్తుందండి. కర్రీ ఎలా చేయాలో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.